Hi friends, bad girl ఈ మూవీ 1 hour 50 minutes run టైంతో జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది తెలుగులో. ఇక ఫ్యామిలీతో చూడొచ్చా అంటే చూడొద్దు. కొన్ని అడల్ట్ కంటెంట్స్, కొన్ని మాటలు ఉన్నాయి. సింగిల్గా చూడటం బెటర్. ఇక సినిమా చూశాక నాకైతే చెబుతా. దానికంటే ముందుగా మన ఛానల్లో కొత్తగా వచ్చే ప్రతి తెలుగు, తెలుగు డబ్బిడ్ మూవీస్ రివ్యూ చేయడం జరుగుతుంది. మరికొన్ని కొత్తగా వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Like and subscribe please. ఇక స్టోరీలోకి వెళ్తే ఎవరో ఒక అమ్మాయికి ఇలా జరిగిందని బయోపిక్ తీసినట్టుంది. అసలు ఎవరు చూస్తారో ఏమో అనుకున్నారు. నాకైతే టైం వేస్ట్ అనిపించింది బ్రో. పోనీ ఈ సినిమాలో ట్విస్టులు, సర్ప్రైజ్ ఏమైనా ఉన్నాయని అనుకుంటే అవి కూడా లేవు. ఇది పెద్దవాళ్ళకి నచ్చకపోవచ్చు, టీన్ ఏజ్ వాళ్ళకి నచ్చొచ్చేమో అనుకుంటున్నా. ఈ మూవీ చాలా స్లోగా, బోరింగ్గా కూడా ఉంటుంది. ఫైనల్గా నేనైతే ఈ మూవీకి 2.2 రేటింగ్ ఇస్తాను. Subscribe friends, like.